ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు మీ అందరికీ చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ నేను మాట్లాడాలనుకున్న విషయం ఏంటంటే, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి మరి కొద్ది దినాలు అవుతుంది. కొన్ని కొన్ని మరి వీడియోలు చేయడం జరిగింది. మీరు అందరూ ఆదరించారు, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈ యూట్యూబు మరి పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి దేవుని విషయాలు మరి కొన్ని మీతో నేను పంచుకోవాలి అని నేను ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఎన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే మరి ఊరూరా తిరిగి కానీ, లేదంటే ఒక మీటింగ్స్ ఏర్పాటు చేసి కానీ మరి అంత మాట్లాడేంత అంత పెద్ద మరి పని నేను నా వల్ల కాదు కనుక మరి మంచి అవకాశంగా దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశంగా ఈ యూట్యూబ్ మరి ఈ యొక్క సోషల్ మీడియా మరి నాకు ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. కనుక ఇప్పుడు నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అదే నా ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పటి నుంచి నేను ఇంకా దేవుని మాటలు లేక దేవుని పాటలు పాడాలని నేను ఆశపడుతున్నాను. కనుక మీరు సహోదరులు ఎవరైతే ఈ వీడియో వీక్షిస్తున్నారో మరి అందరూ నాకు సపోర్ట్ చేసి మరి దేవుని నామాన్ని ఘనపరచాలని, మహిమపరచాలని మరి నేను కోరుకుంటున్నాను. దేవుని మాటలు నాకు తెలిసిన, నేను నేర్చుకున్నవి, అలాగే పాటలు, మాటలు, దేవునికి సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా మీకు చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. కనుక మీరు కూడా విని మీకు ఏవైతే మరి ఏవైతే వింటున్నారో ఆ మాటలను హృదయంలో ఉంచుకుని, అది నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కానే కాదు. ఎందుకంటే దేవుడు మనందరికీ గ్రంథం మన చేతికి ఇచ్చాడు. గ్రంథంలో చూసి అలా ఉన్నవో లేవో పరిశీలించుకుంటూ మన బ్రతుకుని, జీవితాన్ని సరి చేసుకుంటూ మరి ముందుకి పోవాలి. కనుక మరి కనుక ఇప్పుడు నేను ఇదిగో చిన్న మాట ఒకటి నేను చదివి వినిపించి మీకు మరి దాన్ని వివరించడం జరుగుతుంది. ప్రతిరోజు మరి ఏదో ఒక చిన్న మాట చదివి వినిపిస్తాను, ఎక్కువేమీ ఉండదు. కనుక వినాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఆది కాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనం ఈ విధంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అక్కడ అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునున్న ఆయినికి హాయికిని మధ్యన గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను ఇవాళ మీతో మాట్లాడాలనుకున్న విషయం ఏమిటంటే ప్రార్థన. ఎప్పుడైతే అబ్రహాము గారికి దేవుడు ప్రత్యక్షమయ్యి నీ సంతానాన్ని ఏమండి ఈ దేశ నీ సంతానమునకు ఈ దేశాన్ని ఇస్తానన్నాడో ఇస్తానన్నారో ఆయన బలిపీఠం కట్టాడండి. అబ్రహాం గారు బలిపీఠం కట్టారు. బలిపీఠం కట్టి దేవుని నామాన్ని ప్రార్థించారు. బలిపీఠము కట్టడం అంటే దేవునికి మరి కృతజ్ఞతగా ఆయన చెల్లించేవి ఏవైతే ఉన్నాయో బలిపీఠం దగ్గర చెల్లించడము, అలాగే ఆయన చేస్తున్నటువంటి మేలులకు ఆయన మరి ఘనపరచడము జరిగింది. అందుకే విశ్వాసులకు తండ్రి అని అబ్రహాము గారిని చెప్పడం జరుగుతుంది, గ్రంథంలో చెప్పారు. ఎందుకంటే విశ్వసిస్తాడు, చెప్పిన వెంటనే ఆయన నమ్మాడు కనుక అది నమ్మిన విషయం నీతిగా ఎంచబడింది కనుక ఆయన విశ్వాసులకు తండ్రి. ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఆ క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. అయితే మనము ఇవాళ తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. ప్రతిరోజు దేవునితో మనం మమేకమై మమేకమై మరి ఉండాలి. లేవడంతోనే తండ్రి ఇదిగో మీరు ఇచ్చినటువంటి ఈ రోజుని బట్టి మీకు వందనాలు. మరి ఎందరో ఈ దినాన్ని చూడలేకుండా నశించిపోతున్నారయ్యా, మరి నేనైతే ఈ దినాన్ని చూడడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలని కృతజ్ఞత స్తుతులు చెల్లించడమే. అబ్రహాము గారు ఏం చేశారండి? బలిపీఠం కట్టారు. బలిపీఠ కృతజ్ఞత తెలియపరచడానికి దేవునికి బలిపీఠం కట్టడం. అలాగే మనము కూడా ఏం చేయాలంటే కృతజ్ఞత తెలియపరచాలి దేవునికి.
అండి. అలాగే ఈ రోజంతా ఇచ్చినందుకు నీకు వందనాలని ప్రార్థన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. అలాగే ప్రతి తినేటప్పుడు మరి మరి పని చేసేటప్పుడు మరి అన్ని విషయములలో దేవుని మనం ముందు పెట్టుకుని ఏ పని చేసినా ప్రార్థన చేసుకుని మరి మొదలుపెట్టి ఆ పని ముగించిన తర్వాత దేవుడు చూపిన కృపను బట్టి మళ్ళీ ప్రార్థన చేసుకోవాలి. అలాగే లేచినప్పుడు ప్రార్థన చేసుకోవాలి, పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, తినేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, పనికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, పనిని వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఏమండి, ప్రార్థన అనగా ఏంటంటే దేవునితో సంభాషణ. దేవునితో సంభాషణ మరి అవకాశాన్ని మనం విడిచిపెట్టుకోకూడదండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు గ్రంథం ద్వారా. దేవునితో నువ్వు మాట్లాడాలి. నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ మొరాలకిచ్చి నీకు జవాబిస్తాడు. కనుక నువ్వు ప్రార్థన చేయి. కనుక ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే రిసెప్షన్లో నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వేయండి. మీకోసం నా వ్యక్తిగత ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటాను, ప్రార్థన చేస్తాను. అంతేగాని మీకు ఏదో జరిగిపోతుందని, ఏదో మాలో శక్తి ఉంటుందని కాదు. కానీ దేవునికి మీ పక్షంగా నేను కూడా మరి విన్నపం చేస్తాను. మీరు విశ్వాసంతో ప్రార్థించినట్లయితే దేవుడు ఆ కార్యాన్ని చేస్తారు. కనుక మీ అందరికీ రెండు ఈ కొద్ది మాటలు మీ విన్నటువంటి మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటూ ఈ కొద్దిపాటి ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.